బోధిధర్మ ఆయుర్వేద వైద్యం. ఇక్కడ ఎటువంటి రోగానికైనా మందు లభిస్తుంది. ఇక్కడికి వస్తే ఎంత పెద్ద రోగాన్నైనా మాయం చేస్తారు.
మరి మీరేమైనా చేసుకుంటారా, చేసుకోబోతున్నారా?
అంటే నాకంటూ ఇప్పుడు అట్లాంటి ఆలోచన అనేది ఏం లేదు. కానీ చాలా మందికి నా మీద ఒక అనేది ఉంటది. కానీ ఇప్పుడైతే మనకు అట్లాంటి ఆలోచనలు అయితే ఏం లేదు.
ఓకే. సో 9 ఏళ్ళప్పుడు మీకు దేవుడు వచ్చిండు.
హుహు.
సో అప్పటి నుంచి ఇక ఇయే కార్యక్రమాలా, ఇంకా వేరే ఏం లేదా?
ఆ!
ఏం చేస్తుండే?
ఇవే. ఇవే కార్యక్రమాలు.
ఇయే స్కూల్కి పోతుండు, కాలేజీ పోవడం ఏం లేవు ఇక?
స్కూల్‌కెళ్తుండే, కాలేజ్‌కి కూడా ఎళ్తుండే.
ఎంతవరకు చదువుకున్నారు?
నేనొచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకే చదివాను.
అంటే అప్పుడు దేవుడు వచ్చిండు కదా, మరి కాలేజీలో పోయినప్పుడు ఎప్పుడు రాలే దేవుడు?
ఆ!
అట్లా ఏముండదా?
కాలేజ్‌లోకెళ్ళినప్పుడు ఎప్పుడు రాలేకుండే గానీ, స్కూల్‌లో వచ్చింది నాకు. స్కూల్‌లో కూర్చున్నప్పుడు డోలు చప్పుడు వినేసి అట్లా వచ్చిందనమాట. అట్లా
పక్కన పిల్లలు భయపడలే?
భయపడ్డారు. కానీ అందులో మా టీచర్స్‌కి మాత్రం ఇద్దరు ముగ్గురికి తెలుసు ఇట్లా నాకొస్తుందని చెప్పేసి తెలుసు. కానీ వాళ్ళు మాత్రం నాకు చాలా అంటే చాలా
ఎట్లా ఏమనిపిస్తుంది దేవుడు వచ్చినప్పుడు ఆ సమయంలో? ఎట్లా ఉంటుంది మీ బాడీ కంట్రోల్లో ఉంటుందా? అసలు అరుస్తారా? అసలు ఏంటి ఆ ఏజ్లో?
అంటే ఆ టైంలో మనకెట్లా అంటే ఆ ఏజ్‌లో అంటే నాకు అదొక తెలియని ఇది అనేది లోపటి నుంచి వస్తుంటది మనకు. అది ఎట్లా అంటే ఒక వైబ్రేషన్స్ అవి. ఒక డోలు చప్పుడు ఇన్నాక మనకు అమ్మవారు లోపల నుంచి వస్తుంటే మనకనేది ఇట్లా అది ఎట్లా అంటే అసలు మాటల్లో చెప్పలేము.
జనరల్ చేయి కొరుక్కుంటా ఉంటారు, నాలుక కొరుక్కుంటా ఉంటారు, ఇంకా నిమ్మగా నోట్లో పెడతారు.
హ్మ్.
అట్లాంటివి ఏమైనా జరిగినాయా మీకు? చేయి కొరుక్కోవడం ఇట్లాంటి ఏముండదు.
అట్లాంటివి అంత ఏం నాకంత గుర్తు లేదు.
ఓకే. ఇట్లా మీకు దేవుడి స్కూల్లో వచ్చింది అని అంటున్నారు కదా, ఆ టైంలో పక్కన పిల్లలు జనరల్గా నార్మల్గా ఏదైనా దేవుడు ఊగుతారంటే ఉచ్చ పోసుకుంటారు.
హ్మ్.
మరి ఆ చిన్న పిల్లలు పక్క పక్కనే ఉంటారు, అంటే భయపడలేదు ఎప్పుడు?
<laughs> భయపడ్డారు. చాలా మందైతే భయపడ్డారు.
ఏమైంది, ఏంది ఇట్లా చేస్తుండు ఏందని చెప్పేసి.
భయపడ్డారు. భయపడతారు గానీ, అంత అంటే భయపడ్డాంక నాతో నా పక్కకి ఒక అదయిపోయినాక ఒక 2, 3 అవర్స్ వరకు నా పక్కన కూర్చోవాలంటే ఎవరైనా భయపడేవాళ్ళే.
అంతే.
కానీ అంటే మా టీచర్‌లా అట్లా ఏం కాదు, అట్లా ఎందుకు అనుకుంటున్నారు, ఏం పర్లేదు, అట్లా చెయ్యొద్దు. ఇప్పుడైతే మన మధ్యలో ఉన్న పిల్లోడే గదా! పర్వాలేదులే. ఆ టైంలో, ఆ సమయంలో మాత్రము మనము భయపడ్డామంటే ఒక కారణం ఉంటుందని చెప్పేసి అట్లా స్టూడెంట్స్‌కి కూడా చెప్పి మా ఫ్రెండ్స్ కూడా అట్లా చెప్పేది. అట్లా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తూనే ఉన్నారు నాకు.
సో కాలేజ్ ఉన్నారు, ఇంటర్మీడియట్ అయిపోయిందా?
హ్మ్.
ఇంటర్మీడియట్ కూడా ఇట్నే వెళ్తుంటారా, ఎట్లా పోతుండే మీరు?
అంటే ఇంటర్ అవుతుంటే నాది కొంచెం అంటే అప్పటికి నాకిట్లా జుట్టు ఉంటుండే.
వచ్చేసింది.
ఆ! జుట్టు ఉంటుండే నాకు అప్పుడు. ఇక కాలేజ్‌లో ఎట్లా అంటే నాకు ఆ టైంలో నాకు ఇంట్లో గొడవలవ్వడము, అంటే ఇట్లా మీరు జోగినిగా మారడానికి ఒప్పుకోమన్నట్లు మమ్మీ వాళ్ళు నన్ను ఇది చేసినారనమాట.
ఒప్పుకోలే.
ఆ! ఒప్పుకోలేదు. అహా! ఎందుకు? ఎందుకులే నీ లైఫ్ మొత్తం అమ్మవారికి ఎందుకు సాక్రిఫైస్ చేస్తావు? నువ్వు ఇట్లా ఉండాలి, ఇట్లా కావాలి అని చెప్పేసి అనుకుంటే నాకు ఏందంటే ఆ డోలు చప్పుడు రాగానే కాలేజ్‌కి అనేసి ఎళ్తాను కదా! మధ్యలో ఎక్కడైనా డోలు చప్పుడు రావడమైనా గానీ, లేకపోతే నా మైండ్‌లో ఏదన్నా బాధ ఏమైనా అనిపించినా కూడా వెళ్ళిపోతుండే అట్లనే.
సో ఎట్లా అబ్బాయి బట్టలు వేసుకుంటున్నారు ఆ టైంలో?
ఆ!
అంతే. ఓకే.
వెళ్తుండే.
మీరు ఎంతమంది
నేను సిస్టర్.
ఇస్తారు? సో మరి అక్క బట్టలు ఎప్పుడైనా వేసుకోవడానికి ట్రై చేయలేదా ఆ టైంలో?
అంటే ఆ టైంలో బయట బోనాలు అట్లా చేసే టైంకి ఆ!
ఎందుకంటే మీకు కూడా ఆడవారిలాగా ఉండాలనిపిస్తుంది జనరల్గా కదా.
ఇంట్లో ఆ! ఇంట్లో మా సిస్టర్స్‌వి, మా పిన్ని వాళ్ళవి శారీస్ అట్లా తీసుకొనెళ్ళేసి నేను బోనాలల్లో కట్టుకొని ఆ బోనాలు చేసుకొని వస్తున్నా ఇంటికి.
ఆహా, వాళ్ళకి తెలియదు.
ఇంటికొచ్చే వరకు అహా! తెలీదు.
ఎప్పుడు తెలిసింది ఇట్లా మీరు చీర కట్టుకుంటున్నారు, అమ్మాయి బట్టలు వేసుకుంటున్నారు?
అంటే నార్మల్‌గా అది ఎట్లా అంటే ఒకప్పుడు నేను ఒకసారి నేను ఇట్లనే బోనం చేసినప్పుడు యూట్యూబ్‌లో వీడియో చూసానది. యూట్యూబ్‌లో వీడియో చూసి ఒక 5 మినిట్స్ స్టన్ అయిపోయారు. అంటే ఇది నా లెక్కనే ఉంది. ఇది నువ్వేనా అని చెప్పేసి నాకొచ్చాక అడిగితే, ఆహా! లేదు లేదు అది నేను కాదు అని చెప్పేసి నేను కొంచెం ఇది చేశాననమాట. అయితే అందులో ఇగ గుర్తుపడతారు కదా ఎంతైనా కూడా. లేదు ఇది నువ్వే, నువ్వే అంటే లేదని చెప్పేసి 2 టైమ్స్ ఏదో చెప్పి తప్పించుకున్నా. ఇక థర్డ్ టైమ్ అయితే దొరికిపోయా.
దొరికిపోయారు. ఏమనలేదు ఆ సమయంలో?
అన్నారు. ఇట్లా కాదు ఇది పద్ధతి. నిన్ను బయట దూరం పంపించేస్తాము. నువ్వు ఇక్కడ దూరమే ఉండాలి. అంటే ఇక్కడ ఈ తెలంగాణలో ఈ పండుగలు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నందుకు నీకు అట్లా అయితుందేమో. నువ్వు వేరే దగ్గరికెళ్ళిపో. మన బెంగుళూరుకి ఇక్కడ సైడ్ వెళ్ళిపో అని చెప్పేసి బెంగుళూరు కూడా పంపించినారు నాకు మా తాతయ్య వాళ్ళతో. అట్లా బెంగుళూరుకెళ్ళినా కూడా మహా అంటే ఒక 2, 3 డేస్ ఉన్నానంతే. మళ్ళీ వచ్చేసా.
ఓకే.
మళ్ళీ వచ్చేసి ఇక నా పని నేనే చేసుకోవడము, ఈ బోనాలు అవి ఇవి. నా కాలేజ్ బ్యాగ్‌లో కూడా నేను ఎప్పుడూ ముందే రేపు బోనం ఉందంటే ఇప్పుడు నేను ఒక రోజు ముందే పసుపు, కుంకుమ నాకు సంబంధించినయన్నీ నా బ్యాగ్‌లో క్యారీ చేసి పెట్టేసుకుంటుండే. ఇక డైరెక్ట్ కాలేజ్‌కెళ్తున్నా అని చెప్పేసి, స్కూల్‌కెళ్తున్నా అని చెప్పేసి ఆ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుండే బోనంకి. అక్కడ బోనం ఏముందో చూసుకొని వచ్చేస్తుండే మళ్ళీ ఇంటికి. కాలేజ్ టైం అయిపోయే వరకి.
ఎప్పుడు కాలేజ్లో ఎప్పుడు చూడలేదా ఈ బట్టలు పట్టుకొచ్చి అవన్నీ తెచ్చుకున్నావా? కాలేజ్ వాళ్ళు ఎప్పుడు కామెంట్ చేయలేదా?
ఆహా! లేదు లేదు.
ఏం లేదు, అంతే.
అంటే కాలేజ్‌లో ఎక్కువ నేను ఎవరితో మాట్లాడకపోతుండే. నాకుండేది ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మాత్రం క్లోజ్‌గా ఉంటుండే. నా ఎవరితో అంత అమ్మాయిలతోనే.
ఎవరితో దోస్తానం చేస్తుంటే అమ్మాయిలతోనా అబ్బాయిలతోనా? అమ్మాయిలతోనే.
అమ్మాయిలతోనే.
అబ్బాయిలతో చేయకపోతుండే.
అబ్బాయిలతో ఎక్కువ చేయకపోతుండే. వచ్చి మాట్లాడుతుండే గానీ నాకేదో ఎంబారసింగ్‌గా అనిపిస్తుండే వాళ్ళ పక్కన కూర్చోవాలన్నా, వాళ్ళతో మాట్లాడాలన్నా.
మరి స్కూల్లో కానీ కాలేజ్లో ఎటు అమ్మాయిల సైడ్ కూర్చుంటున్నా అబ్బాయిల సైడ్?
అమ్మాయిల సైడే కూర్చుంటుండే.
మరి ఏమనకపోతున్నారా, నువ్వు ఎందుకు అట్లా కూర్చుంటున్నావు ఏమనకపోతుండే?
లేదు లేదు ఏమనకపోతుండే.
అట్లా ఏముండదు. ఓకే. సో ఇప్పుడు ఇంట్లో నుంచి ఎప్పుడైనా పారిపోయే ప్రయత్నం చేసారా? ఎందుకంటే ఇప్పుడు మీకు జోగినిగా మారిపోవాలని ఉంది, చీర కట్టుకోవాలని ఉంటుంది, అమ్మ వాళ్ళగా రెడీ అవ్వాలని ఉంటుంది. సో అటువంటిది ఎప్పుడు అనిపించలేదా? అంటే పారిపోయారు ఎప్పుడైనా ఇంట్లో నుంచి పారిపోయారు?
పారిపోయాను. అంటే నాకిట్లా నువ్వు చెయ్యొద్దు అని చెప్పేసి నాకు అడ్డు చెప్తున్నారనేసి నేనేం చేసినా, నాకు నచ్చిన లైఫ్‌లోనే నేను వెళ్తా. నాకు ఎవరు చెప్పిన లైఫ్‌లో నేను ఇది చేసుకొని నేను వెళ్ళను. నాకు నేను ఎలా అయితే నచ్చిందో నా లైఫ్ ఎలా అయితే నేను డిజైన్ చేయాలనుకుంటున్నానో, ఆ విధంగా నా మనసు చెప్పినట్టు నేను వింటా అని చెప్పేసి ఒక 2, 3 టైమ్స్ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను నేను.
వెళ్ళిపోయా. మళ్ళీ ఇక ఎందుకు అట్లా వెళ్ళిపోవడము అని చెప్పేసి మన నన్ను పిలిపించినారు. సరే నీకు నచ్చినట్టే ఉండు, ఇక నీ ఇష్టము, నీ లైఫ్, ఇక మేము కన్నాము చేసినాం కాబట్టి ఇక ఇప్పుడు నీ లైఫ్ నీ చేతిలో ఉంది, నీ ఇష్టం అని చెప్పేసి నన్ను ఎక్స్క్యూజ్ చేసేసినారు మా ఇంట్లో.
సో ఇంట్లో నుంచి పారిపోయారని చెప్తున్నారు. మరి ఇంట్లో నుంచి పారిపోయినప్పుడు మరి అమ్మ నాన్నను వదిలేసి ఎన్ని రోజులు ఉన్నారు?
మహా అంటే ఎక్కువ రోజులు ఉండలేదు, 2-3 డేస్ అంతే.
అంతేనా?
అంతే.
మరి ఆ 2-3 డేస్ నిజంగా ఆ క్షణాలు ఏం చేసారు? ఏడ్చిర్రా? గుర్తొచ్చిందా?
అంటే కొన్ని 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 టైమ్స్లో వెళ్ళాలనిపించింది.
వెళ్ళాలనిపించిందా?
కాకపోతే ఇంట్లో మాట్లాడే మాటలకి ఎట్లా అంటే, ఆహా ఇప్పుడే వెళ్ళను అంటే నాకు బయట ఎంజాయ్మెంట్ అలాగుండే, అసలు నాకు ఇల్లు గుర్తుకొచ్చేది కాదు అసలు. ఇక బోనాలు అది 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 నా ప్రపంచం నాకే ఉండే కాబట్టి నాకంతా ఇక ఏం అనిపించలేదు.
సో జోగినికి గురువు ఉంటాడా?
ఉంటారు.
ఉంటాడు. ఎక్కడ, ఎవరు మీ గురువు? ఎక్కడ నేర్చుకున్నారు ఇదంతా మరి మీరు?
ఇప్పుడు నాకు వచ్చేసి మా గురువు గారు ఉన్నారు. మా గురువు గారు నాకు ఇట్లా అంటే ఇప్పుడు స్టూడెంట్కి ఒక టీచర్ ఎట్లయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుందో, నాన్న మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి మనం ఏ విధంగా ట్రీట్ చేయాలి, మనం ఏ విధంగా వాళ్ళకి మంచి చేయాలి, మనం బోనాలు ఇట్లా ఈ విధంగా చేయాలి, ఈ విధంగా అమ్మవారికి ఇట్లా ఉంటే ఈ విధంగా ఉంటే మనకి జోగినిగా మనకి ఇది పద్ధతి నాన్న అని చెప్పేసి మాకు మంచి చెడులు అనేది చెప్తూ ఉంటారు.
ఓకే. సో జోగినికి ఈ ట్రాన్స్కి అసలు అంటే ఏంటి తేడా, సంబంధం ఏంటి?
జోగినికి ట్రాన్స్కి ఏంటి సంబంధం అంటే, ఇప్పుడు జోగిని అంటే అమ్మవారి సేవలు చేసుకుంటూ అమ్మవారికి అంకితంగా అమ్మవారితో ఉండడము, ఈ బోనాలు ఇట్లాంటివి చేయడాన్ని మాత్రం జోగిని అంటారు. ఇప్పుడు ట్రాన్స్ అంటే ట్రాన్స్ వచ్చేసి మన ఏమంటారు, మన పెళ్లి కట్నాలు ఇట్లా తీసుకుంటారు కదా, భిక్షాటన, ఈ పెళ్లి కట్నాలు ఇట్లా బదాయిలు అంటారు కదా, అట్లా తీసుకోవడము అది వేరేది.
భిక్షాటన, బదాయి. ఓకే. సో ట్రాన్స్ వాళ్ళతోటి మీరు ఎప్పుడైనా ప్రయాణించారా? ఆ అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
అనుభవాలు అయితే కొన్ని ఉన్నాయి.
వాళ్ళతో ప్రయాణించారు, ప్రయాణం సాగింది మీది. ఓకే. అది ఆ లైఫ్ ఎట్లా అనిపించింది మీకు?
ఆ లైఫ్ ఎట్లా అనిపించిందంటే, నాకు ఆ లైఫ్కి ముందు నుంచైనా కూడా నాకు కొంచెం దూరమే ఉండాలనిపించేది.
సో మొత్తానికి ఆ అనుభవం కూడా మీకు ఉంది.
ఉంది.
ఓకే. సో కంప్లీట్గా ట్రాన్స్ నుంచి కంప్లీట్గా జోగిని లాగైతే మీరు వచ్చేసారు ఈ లైఫ్కి కంప్లీట్గా.
వచ్చేసా.
సూపర్.
బోధిధర్మ ఆయుర్వేద వైద్యం. ఇక్కడ ఎటువంటి రోగానికైనా మందు లభిస్తుంది. ఇక్కడికి వస్తే ఎంత పెద్ద రోగాన్నైనా మాయం చేస్తారు.